AJN న్యూస్కి స్వాగతం.
మన కళ్యాణదుర్గం 154 నియోజకవర్గంలో పోలింగ్ సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. సో ఈ రోజే పోలీస్ పర్సనల్ డిప్లాయ్మెంట్ కూడా జరుగుతోంది. అలాగే మన డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఎస్విజిఎం కాలేజ్ వెనకాతల కర్ణం చిక్కప్ప గ్రౌండ్స్ లో పెట్టుకోవడం జరిగింది. రేపు మన డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. అలాగే రేపు మధ్యాహ్నం నుండి సాయంత్రం లోపు ప్రతి ఈవీఎం కూడా పోలింగ్ స్టేషన్ కి రీచ్ అవుతాయి. మనకి 261 పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. సో రేపు పీఓలు, ఏపీఓలు, ఓపీఓలు మన డిస్ట్రిబ్యూషన్ సెంటర్ కి రీచ్ అయ్యి అక్కడి నుంచి వాళ్ళ ఈవీఎంస్ ప్లస్ పోలింగ్ మెటీరియల్స్ collect చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఎల్లుండి మార్నింగ్ మన పోలింగ్ కి సంబంధించి సక్రమంగా సజావుగా జరిగేందుకు ప్రతి ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. 261 పోలింగ్ స్టేషన్స్ లో లైవ్ వెబ్ కాస్టింగ్ పెట్టడం జరిగింది. పోలింగ్ స్టేషన్ లోపల, పోలింగ్ స్టేషన్ బయట కూడా లైవ్ వెబ్ కాస్టింగ్ లో ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్ కవర్ అవుతుంది. అంతేకాకుండా మనకి క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ కొన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ క్రిటికల్ పోలింగ్ స్టేషన్సే కాకుండా పొలిటికల్ పార్టీ కంటెస్టెంట్స్ ఎవరైతే ఇప్పుడు క్యాండిడేట్ కంటెస్ట్ చేస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి వర్రీ లిస్ట్, అలాగే ఓటర్ వర్రీ లిస్ట్ స్వీకరించడం జరిగింది. ఆ వర్రీ లిస్ట్ లో వాళ్ళు ఏదైతే పోలింగ్ స్టేషన్ నెంబర్ ఇస్తారో, ఏదైతే పోలింగ్ స్టేషన్ పరిధి చెప్తారో ఆ పరిధిలో కూడా మనం వీడియోగ్రాఫర్స్, మైక్రో అబ్జర్వర్స్ ని, అలాగే వెబ్ కాస్టింగ్ ద్వారా మనం నిరంతరం మానిటర్ చేసే ఒక మెకానిజం ని అక్కడ కల్పించాము. సో తద్వారా మనము ఓటర్లందరికీ ఏం చెప్తున్నాము అంటే, you go for free, fair and fearless election అని ఒక మెసేజ్ ని అందరికీ అందజేస్తాం. ధన్యవాదాలు.
Thank you. మర్నాడు జరగబో సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా ఈరోజు కళ్యాణదుర్గం పట్టణంలో పోలీస్ కవాతు గౌరవ ఆర్డీఓ రాణి సుస్మితా మేడం గారితో కలిసి నిర్వహించడం జరిగింది. ఈ కవాతు యొక్క ప్రధాన ఉద్దేశం మొదటిది, ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా, నిర్భయంగా, ప్రశాంత వాతావరణంలో తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి.
అనుకూలమైనటువంటి ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని కల్పిస్తామని చెప్పడం. రెండవది, అట్లు కాకుండా ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలు చేపట్టినట్లయితే వారిపై పోలీసులు చట్టరీత్యా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించడం కోసం ఈ యొక్క కవాతును నిర్వహించడం జరిగింది. అదేవిధంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్లకు కూడా బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. మొబైల్ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. స్ట్రైకింగ్ ఫోర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చేయాలని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళ గౌరవ ఆర్టీఓ గారి, మేడం గారి ఆధ్వర్యంలో మేము ఎటువంటి విషయం లేకుండా వైలెన్స్ ఫ్రీ ఎలక్షన్ నిర్వహిస్తామని చెప్పేసి ప్రజలకు హామీ.